ఈరోజు నర్సీపట్నం సబ్ డివిజన్లో భాగమైన Payakaraopeta town, Durga colony, Ambedkar colony, తర్వాత రాజీవ్ కాలనీ, అలాగే నర్సీ మన పాయకరావుపేట పట్టణంలో ముఖ్యమైన కూడళ్ళలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ చేశాము. ఈ సందర్భంగా ఒక అరవై ఐదు టూ వీలర్స్ సరైన ధృవపత్రాలు లేని వెహికల్స్, నెంబర్ ప్లేట్స్ లేనివి, ఇవన్నీ కూడా మేము సెక్యూర్ చేసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాము. ఇది ఈ ఈ కార్యక్రమం ఇటీవల ముగిసిన ఎన్నికల సందర్భంగా జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. ఈ కౌంటింగ్ సందర్భంగా ముందస్తు చర్యలు తీసుకునే భాగంలో ఒక ఒక కార్యక్రమం ఇది కార్డన్ సెర్చ్ చేశాం. ఈ ఈ రోజున మేము పాత నేరస్తుల ఇళ్ళు, అలాగే రౌడీ షీటర్స్ ఇళ్ళు కూడా చెక్ చేశాము. అన్ని ఇళ్ళు కూడా చెక్ చేశాము. ఈ కార్యక్రమంలో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్లో మా నర్సీపట్నం సబ్ డివిజన్ నుంచి ఐదుగురు సిఐలు, పదకొండు మంది ఎస్ఐలు, ఇంకా ఒక నూట పది మంది స్టాఫ్ సిబ్బంది, కింది స్థాయి సిబ్బంది కలిపి ఈ కార్యక్రమం మేము చేశాము. ఈ సందర్భంగా ప్రజలకి నేను విజ్ఞప్తి ఏంటంటే నా విజ్ఞప్తి ఏంటంటే ఇటీవల జరిగిన మన పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్స్లో పదమూడో తారీఖున జరిగిన పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా ప్రజలందరూ కూడా సహకరించారు. శాంతి భద్రతల పరిరక్షణలో మాకు పూర్తిగా సహకరించి ఆ ఎన్నికలన్నీ కూడా సజావుగా సాగేట్టుగా మాకు సహకరించిన సందర్భంగా మేము ప్రజలకు, రాజకీయ పార్టీలకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము, మా అభినందనలు తెలుపుతున్నాము. అట్లాగే జూన్ నాలుగో తారీఖున జరగబోయే కౌంటింగ్ సందర్భంగా జయాపజయాలు ఆలో జయాపజయాలు ఆలోచించకుండా మనం ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తూ డిసిప్లిన్ క్రమశిక్షణతో ఉండ ఉండవలసిందిగా మేము కోరుతున్నాము. ఇవి బెట్టింగ్లు కట్టడం, అంటే సైలెన్సర్స్ లేకుండా టూ వీలర్స్ మీద ర్యాష్గా తిరగటం, ఇవన్నీ కూడా మేము ఎట్టి పరిస్థితులు సహించము. అలాగే బెట్ ఎట్టి పరిస్థితులు సహించము. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ముందు రోజు, కౌంటింగ్ రోజున, కౌంటింగ్ తర్వాత రోజున కూడా police act section thirty police act అమల్లో ఉంటుంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది, అలాగే ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా క్రమశిక్షణలో ఈ కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేయడానికి మనం చే చేయటం కోసం పెట్టుకున్న కార్యక్రమాలు. అందువల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకుని మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఒకవేళ నిబంధనలు ఎవరన్నా అతిక్రమించినా, క్రమశిక్షణ లోపించినా మేము కఠిన చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా రౌడీ షీటర్స్ అందరూ కూడా ఇళ్లలోనే ఇళ్ళ ఇళ్ల వరకే పరిమితం అవ్వమని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఆ కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో కానీ, ఈ పబ్లిక్ ప్లేసెస్లో కానీ వచ్చి విచ్చలవిడిగా చేస్తే మటుకి తీవ్రమైన తీవ్రంగా వాళ్ళు శిక్ష పడతారు. అలాగే చాలామంది ఎలక్షన్ సందర్భంగా one not seven bind over good behaviour కింద బైండ్ ఓవర్ అయి ఉన్నారు. ఒకవేళ మళ్ళా కే క్రిమినల్ కేసులో కనుక ఇరుక్కుంటే వాళ్ళ యొక్క ఆస్తులు అటాచ్ చేసేదానికి కానీ రికమెండ్ చేయడం అవుతుంది. ఎవరైతే గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ అయ్యారో ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎవరైతే గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ అయ్యారో వాళ్ళు కనుక మళ్ళా కేసుల్లో కనుక ఇన్వాల్వ్ అయితే మట్టుకి వాళ్ళ యొక్క ఎంతైతే బాండ్కి వాళ్ళు అగ్రిమెంట్ ఇచ్చారో దాన్ని ఫోర్ఫీచర్ చేయటానికి రికమెండ్ చేయడం అవుతుంది. అందువల్ల దయచేసి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. రౌడీ షీటర్లు అందరూ కూడా ఎవరైతే ఈ నేరస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఈ ప్రాంతంలో గాంజా, అక్రమ సారా ఇవన్నీ కూడా ఎక్కువ విచ్చలవిడిగా ఉన్నట్టుగా మా దృష్టిలోకి వచ్చింది. ఈ మధ్యకాలంలో మేము చాలా కేసులు పెట్టాము, ఇంకా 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 కేసులు పెడతాము. అలాగే ఎవరైతే నేరాల్లో పాల్గొని ఎవరి మీద అయితే హిస్టరీ షీట్స్ ఓపెన్ కాలేదో వాళ్ళందరి మీద కూడా హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడానికి తగిన చర్యలు తీసుకుంటున్నాము. అలాగే అలాగే నగర బహిష్కరణ ఎక్కువ కేసులు ఉన్నవాళ్ళు, అగ్రెసివ్గా ఉన్నవాళ్ళు, యాక్టివ్గా ఉన్నవాళ్ళు, మాకు సహకరించిన వారు వారు వీరి మీద నగర బహిష్కరణ కూడా రికమెండ్ చేయడానికి మేము ఆలోచిస్తున్నాం. దయచేసి ఈ విషయాలన్నీ కూడా రౌడీ షీటర్స్ ఈ హెచ్చరిక, అలాగే పబ్లిక్కి మా విజ్ఞప్తి, మీరు మాకు సహకరిస్తేనే మా పని సుఖంగా ఉంటుంది. దయచేసి మా విధుల్లో మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. రాజకీయ పార్టీలు కూడా మేము అభ్యర్థిస్తున్నాము. ఈ విషయంలో మాకు పోలీసు వారు తీసుకునే ముందస్తు చర్యలకు, ముందస్తు క్రమశ క్రమశిక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసు వారు తీసుకునే ముందస్తు చర్యలకు రాజకీయ రాజకీయ పార్టీలు, ప్రజలు అందరూ కూడా సహకరించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. పాయకరావుపేటలో ఉదయం ఈరోజు పాయకరావుపేటలో ఉదయం ఐదు గంటల కాడి నుంచి ఎనిమిది గంటల మధ్యలో మధ్య మధ్యలో జరిగిన కార్డన్ సెర్చ్ కార్యక్రమంలో నర్సీపట్నం సబ్ డివిజన్ సంబంధించిన అధికారులు, ఐదుగురు సిఐలు, పదకొండు మంది ఎస్ఐలు, మిగిలిన సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు.
తెలియక బండి తెచ్చారంటే.
ఈరోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్లో తీసుకొచ్చిన వెహికల్స్ అన్నీ కూడా సరైన ధృవపత్రాలు లేకపోవటము, ఎవరైతే వెహికల్స్ని పొజిషన్లో ఉన్నాయో వాళ్ళ దగ్గర లైసెన్స్ లేకపోవటము, కొన్ని వెహికల్స్కి నెంబర్లు కలిగి ఉండకపోవటము, ఈ కారణాల వల్ల తీసుకొచ్చాము. ఇవి మా నర్సీ పాయకరావుపేట సిఐ గారు, వారి సిబ్బంది, మన ఎంవీ ఇన్స్పెక్టర్ గారి సహకారంతో ఈ వెహికల్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి వాటి మీద జెన్యున్ జెన్యున్గా ఉన్న జెన్యున్గా సర్వే రికార్డ్స్ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా సంబంధిత అధికారుల, సంబంధిత యజమానులకి వశపరిచేస్తారు. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం ఉండదు. ఇంకెవరికైతే దానికి సరైన రికార్డ్స్ లేవో వాటి రికార్డ్స్ వెరిఫై చేసుకుని ఒకవేళ అన్క్లెయిమ్డ్ అయినా ఏదైనా నేరాల్లో కానీ ఉన్న వెహికల్ ఏమైనా ఉంటే మేము చట్టరీత్యా తగిన చర్య తీసుకుంటాం. ఈ విషయంలో మేము ప్రజలకు అసౌకర్యం కలిగించినా కానీ మీకోసం ఇదంతా, అందువలన దయచేసి మమ్మల్ని సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. నమస్తే.